H pylori treatment తర్వాత మళ్ళీ మళ్ళీ వస్తూ ఉందని చెప్పేసి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు హెచ్ పైలోరీని క్యూర్ చేసుకున్నాము, మళ్ళీ క్యూర్ చేసుకున్న తర్వాత మళ్ళీ రిపీట్ అవుతుందనేసి. దానికి చాలా రకాల కారణాలు ఉండొచ్చు. అంటే లైక్ మీకు స్టమక్ యాసిడ్ తక్కువ ఉండడం వల్ల మళ్ళీ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఆ, లేదంటే ఇంట్లో ఎవరికైనా ఉన్నదనుకోండి, అప్పుడు కూడా మీకు ఏంటంటే ఈజీగా మళ్ళీ ఆ, అది లోపలికి వచ్చి మళ్ళీ కాలనైజేషన్ స్టార్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇంట్లో ఎవరికి లేకపోయినా మీరు H-Pylori ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత కూడా మీరు సేమ్ బ్రష్ యూస్ చేస్తున్నట్లయితే, అంటే లైక్ టూత్ బ్రష్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం మోస్ట్లీ హాట్ వాటర్తో కడగడం అలాంటిది ఏది చెయ్యం కాబట్టి ఆ, మన నోట్లోని కానీ క్యావిటీస్లో కానీ ఈ H-Pylori బ్యాక్టీరియా దాక్కోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఒకవేళ మనం యాంటీబయాటిక్ ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు అవి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అలా చనిపోయినా సరే మనం రోజు వాడే బ్రష్లోని కూడా ఈ H-Pylori బ్యాక్టీరియా అనేది చాలా స్ట్రాంగ్ అని చెప్పుకున్నాం కదా, సో అందులో కూడా ఉండిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా ఉండిపోయినప్పుడు మళ్ళీ మనం బ్రష్ చేస్తాం కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ ఆ స్ట్రెయిన్ అనేది లోపలికి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని మనం ఏంటంటే H-Pylori ట్రీట్మెంట్ తర్వాత డెఫినెట్లీ మనం టూత్ బ్రష్ అనేది చేంజ్ చేయాల్సి ఉంటుంది. కానీ చాలామంది ఏంటంటే ఈ టూత్ బ్రష్ చేంజ్ చేయడం మిస్ అవుతూ ఉంటారు. సో అలా మిస్ అవ్వడం వల్ల వాళ్ళకి మళ్ళీ ఈ స్ట్రెయిన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎంత కష్టపడి మనం యాంటీబయాటిక్స్ తీసుకొని ఇవన్నీ చేసిన తర్వాత కూడా మళ్ళీ వస్తే చాలా కష్టం మళ్ళీ క్యూర్ చేసుకోవడం, ఎందుకంటే అది రెసిస్టెన్స్ బిల్డ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో మీలో ఎవరైనా సరే హెచ్ పైలోరీతో బాధపడినా వాళ్ళకి మళ్ళీ మళ్ళీ వస్తున్నా ఈ వీడియోని షేర్ చేయండి. సో వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది.